రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వాక్యం
మనము బ్రతికినను ప్రభువు కోసం బ్రతుకుతున్నాము.
పెద్ద చూద్దాం.
మనం బ్రతికినను
మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము.
చనిపోయిన కాబట్టి మనం బ్రతికినను
కాబట్టి మనం బ్రతికినా చనిపోయినా ప్రభు వారమై ఉన్నాము అని చెప్పేసి అని భక్తులైన అపోస్తులైన రోమా సంఘానికి రాస్తున్న లేఖ పత్రిక మాట. ఏమన్నాడు? మనం బ్రతికినను ప్రభు కోసం బతుకుతున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనం బతికినా చనిపోయినా మనం ప్రభు వారము, ప్రభు బిడ్డలము అని చెప్పేసి అని చెప్తున్నాడు. ఈరోజు వాక్యం వెంటనే మనం కూడా బ్రతికిన ప్రభు కోసం బ్రతకాలి, చనిపోయినా కూడా ప్రభు కోసం చనిపోయాడు అతను, ఆమె చనిపోయిందండి ప్రభు కోసం అని చెప్పేసి అని ఆ సాక్షి ఉండాలి. బా చనిపోయినా కూడా మంచి చావండి, ప్రభు కోసం చనిపోవటం అంటే సామాన్య విషయం కాదండి అని మన గురించి ఇతరులు చెప్పుకునేటువంటి రీతిలో మన సాక్షి ఉండాలి. బైబిల్ గ్రంథంలో భక్తులు ఎలా బతికారు? మళ్ళా బతకలా, నామకార్థం బతకలా. చర్చికి వస్తూనే ఉంటావు, బాప్తిసం పొందుతూనే ఉంటావు, ఇళ్ళ ముడి వచ్చారు టింగ్ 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 అని కొట్టుకుంటూ వస్తారు కొంతమంది. ఎవరు వాళ్ళు?
సోదిగాళ్ళు.
అమ్మా మీకు బాగా తెలుసండి, వస్తారు వాళ్ళు.
సోదేవుడు.
వాళ్ళు ఎవరు వస్తారు, ఎవరిని పట్టుకుందామని వస్తారు వాళ్ళు. వాళ్ళు పట్టుకోదానికి నువ్వే పిలుస్తూ ఇంటికి పిలిచి ఇంటికి పిలిచి అమ్మా రా ఇట్రా అని కూర్చోబెడతావు. వచ్చినాక నువ్వు చక్కగా కూర్చుంటూ వాళ్ళని కూర్చోబెడతావు. ఇంకా వాళ్ళ చేతులు కూర్చొని టింగ్ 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 అని వాయిస్తా ఉంటారు. వాయించి నీ నీ సమస్య ఏందో ఆమె చెప్పిందాక నువ్వే చెబుతూ ముందు, నా కొడుకు తప్పిపోయి వెళ్ళిపోయాడు చిన్నప్పుడు, ఇంతవరకు రాలా, వాడు వస్తాడు రాడు చెప్పు కొద్దిగా అని చెప్పి నీ సమస్య ఏంటో వాళ్ళు చెప్పడానికి నువ్వే చెప్పేస్తావు. అప్పుడు నీ చేయి నీ చేయి తీసుకుంటారు, ఎడ పెడతారు, నీ చేయి తీసుకొచ్చేసి నీ మొక్కని పెడతారు, నీ ముక్కుని పెడతారు, అడిపోయింది అంటారు, ఇడిపోయింది ఈ దిక్కుని పోయారంటారు, అటు దీపి దీపి తీసుకొచ్చి మళ్ళీ నీ నీ మొక్కని పెడతారు, ఇంకా అయిపోయింది పో అంటారు. నీ కొడుకు వత్తలే పో అంటాడు. వాడు వచ్చేది వచ్చి నాకు ఏముంటుందా? ఎవరు తెలుసు? వస్తారని చెప్తారు, పది రూపాయలు వస్తారు. అవునా కదా చెప్పండి?
యాభై.
ఇప్పుడు యాభై రేటు పెరిగింది అనుకుంటా, వాళ్ళకు కూడా డిమాండ్ పెరిగిందిలే, మరి ఏం చేస్తాం, వ్యాపారం వర్ధినట్లా సరిగ్గా, అందుకని డిమాండ్ పెంచుకున్నారు, రేట్లు పెరిగింది బాగా. అందుకని యాభై రూపాయలు ఇచ్చేసి యాభై రూపాయలు ఇచ్చేసి వాళ్ళు ఏమంటారు చెప్పండి? నేను చెప్పకుండా మీరు చెప్పండి. వాళ్ళు ఏమంటారు? ఏం చెప్తారు వాళ్ళు? ఏం చెప్పరు.
సోదమ్మ సోది.
వాళ్ళు ఏం చెప్తారండి? వాళ్ళు ఏం చెప్తారు? సోది చెప్తారు కదా. సో వాళ్ళు చెప్పేది సోది అని తెలిసి ఆ సోది వినటం కోసం నువ్వు వచ్చి పిలిపించుకొని నీ ఇంట్లో కూర్చోబెట్టి సోది చెప్పించుకున్నావు, డబ్బులు ఇచ్చి మరి డబ్బులు ఇచ్చి మరి సోది చెప్పు నాకు.
ఏంది నీకేమైంది? నా ఇల్లు కడతా కడతా ఆగిపోయింది. అవునా? చెయ్యి మొఖాన్ని పెడతారు, ముక్కు మీద పెడతారు, కళ్ళ మీద పెడతారు, చీలు పెడతారు, ఇటు తిప్పుతారు అటు తిప్పుతారు, మొత్తం గెంగరా తిప్పి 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 నీ ఇల్లు కడతా కడతావులే. నీ ఇంటికి ఏదో నరదోషం ఉంది, నీ ఇంటికి ఏదో సమస్య ఉంది, నీ ఇంటి మీద ఎవరు కన్ను పడింది, కాబట్టి నువ్వు ఇదిగో ఇంటికి అది కట్టు, ఇది కట్టు, అటు చుట్టూ ఇది చుట్టూ అని చెప్పి రకరకాలు చెప్పేసి నా డబ్బులు నీ పోతా అన్నప్పుడు ఆగి వేసుకొస్తా అని చెప్పి యాభై చేసి జేబులు పెడతావు. వాళ్ళు చిన్నగా వాయించుకుంటూ పోతారు, వాళ్ళు మళ్ళీ తిరిగి ఇటు రారు. ఎందుకు తెలుసా? నువ్వు ఇల్లు కట్టకపోతే నువ్వు వాళ్ళు లేపడదు. వాళ్ళు ఈ ఊరు ఈ పొద్దు కూడా రావడానికి వాళ్ళు గుర్తుకోండి, వాళ్ళకి ఇల్లు లేవు ఊర్లు. వాళ్ళు అంటలేదు కానీ ఒక మాట చెప్తాను, అడుక్కునే వాళ్ళకి ఎన్ని కూరలు అంట
అరవై ఆరు కూరలు.
వాళ్ళు అట్లా అంటలేదు. కానీ నేనేమంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఈ ఊరికి ఎందుకు వస్తారు ఇంకా? ఎందుకంటే వస్తే అప్పుడు నా కొడుకు పోతే వత్తడం చెప్పిన ఏ నా కొడుకు అని అడుగుతురేమో, అప్పుడు నా ఇల్లు సరిగా లేదన్నో, ఆ గోడ పడి అన్నో, ఈ ప్రహరీ పడి అన్నో, ఈ ఇది తీసేసి గేటు అడిపెట్టాను, ఇన్ని చేసా నాకైనా కలిసి రాట్లా, ఏది నీ సంగతి అంటారేమని చెప్పేసి వాళ్ళు గుర్తుకొని ఎందుకు పోతారు? గురజాల పోతారు, లేదా గుడివాడ పోతారు, లేదా గులపల్లి పోతారు. వాళ్ళకి ఎన్ని ఊర్లు లేవు, నీ ఊరు ఒకటేనా? నీ ఊరికి వచ్చారు, నీ ఇలాంటి ఊర్లు ఎన్నో వాళ్ళకి. అసలు ఏంది నువ్వు చేసే పని చెప్పు, నాకు అర్థం కావట్లా. మనం మాట్లాడుకుందాం కాసేపు. నువ్వు చర్చికి వస్తున్నావు, ఏడకొస్తున్నావు, నువ్వు వారం వారం చర్చికి వస్తున్నావు, నువ్వు బైబిల్ చేసుకుని ప్రార్థన పోతుంటే అందరూ చూస్తున్నావు నిన్ను. ఏడికమ్మా చర్చికి పోతున్నా, ఏడికమ్మా ప్రార్థన పోతున్నా, పెద్ద విశ్వాసి మరి వస్తున్నావు, వస్తున్నావు అని ఉన్నావు, బాగానే ఉన్నావు, చర్చికి వస్తున్నావు, మళ్ళీ వాళ్ళు ఎత్తి పెడుతున్నావు, నువ్వే పిలుస్తున్నావు, రా ఇట్రా. వాళ్ళు నీ ఇల్లు దాటే సంవత్సరం అనుకో, నువ్వు ఇంట్లో బయటకు వచ్చారు, వాళ్ళు పోయారనుకో, అమ్మాయి మీ ఇంటికాడ పోయినా అయిపోయినాక మా ఇంటికాడ పంపించు, ఏం పని లేదన్నమాట. ఇక నీ ఇంటికాడ పిలిపించుకొని మరి మా ఇంటికాడ అయిపోయి కానీ మా పెద్దమ్మ ఇంట్లో కూడా ఒంట్లో బాగుంటుందంట, ఆడ కూడా బాధమా బాగా నువ్వు ఆడకంటే ఆడ కొత్త. వాళ్ళకి ఏంది కావాలి?
నాకు యాభై కావాలా, యాభై కావాలా.
జనాభా పెరిగితే మంచిదేగా, ఎంతమంది అన్ని యాభైలు వస్తాయి. ఏమండి వాళ్ళు చెప్పేది సోదే, అది నీకు తెలుసు. సోదమ్మ ఓ వాళ్ళు వాళ్ళు ఏం పిలుస్తారు చెప్పండి? వాళ్ళు పిలిచినప్పుడు ఏం పిలుస్తారు? అక్క అని పిలుస్తారా? ఆమె పోతుంది, వాయించుకుంటూ పోతుంది, నువ్వు ఇంట్లో ఉన్నావు, అది వచ్చారనుకుంటా బయటకు వస్తావు, వాళ్ళు దాటేసి పోయారు ఇల్లు, అప్పుడు నువ్వేం పెడతావు?
సోది మనిషి
అమ్మ అమ్మ సోదామా ఇట్రా అంటారా? అంటే ఏమంటారు మీరు?
అట్టే
అక్క ఓ అక్క ఇట్రా అక్క అంటావా?
అందరూ అందరూ సోది.
నువ్వు పిలిచే పిలిపే సోదా. ఆ సోదావ రామ్మ అంటావు, ఆ వత్తన అంటది, ఆ వచ్చి సోది చెప్పింది, నువ్వు వింటావు, ఆ సోది అంటావు, నువ్వు డబ్బులు ఇచ్చి మరి సోది అంటే ఆమెకేమో నష్టం చెప్పడానికి ఏముంది?
తండ్రి
వినేవాడు ఉంటే అంట చెప్పేవాడికి లోకం అంట. విన్నారు ఎప్పుడైనా ఈ మాట? వినేవాడు ఉంటే చెప్పేవాడికి వినేవాడు లోకే కాబట్టి వాడు చెబుతూనే ఉంటాడు వాడు. మా ఇల్లు కట్టాం కానీ కలిసి రాలేదంటే అవునా? ఇది పాదంప ఒకసారి పాదంప వస్తాను. ఇది వంటగది నువ్వు ఇక్కడ పెట్టా కదా, అది సమస్య, అందుకే నీ ఇల్లు కలిసి రాట్లా.
దేవా.
అబ్బా చెప్పిందండి, చెప్పారు ఇల్లు చెప్పారు, నిజమే. అసలు సమస్య మొత్తం నువ్వే చెబుతున్నావు, నీ ఆధార్ కార్డు దేశం, నీ రేషన్ కార్డు దేశం, మొత్తం చేతులు మొత్తం చేతులు పెట్టేసి అంటే నువ్వే అని చెబుతున్నావి.
నీకు ఏదైనా ఉంటే వాళ్ళు చెప్పాలా? నువ్వు డబ్బులు నువ్వే తండ్రి, నువ్వే వాళ్ళని పిలుచుకోవచ్చు కూర్చోబెట్టుకోండి, నీ సమస్య నువ్వే చెబుతుంటే నువ్వు చెప్తే ఇంకేమన్నారు విషయం? నీ గురించి వాళ్ళు ఏదో చెప్పాలా? వాళ్ళకేం తెలుసు? వాళ్ళకి చెప్పడం వచ్చి అసలు వాళ్ళు ఎందుకు తిరుగుతూ వాళ్ళ పని ఏమండి? బ్రతికితే ప్రభు కోసం బతకాల, సోది చెప్పించుకోవడం కోసం కాదు బతికేది. సోది కావాలంట, సోది మనకడ ఉండొద్దు. వాళ్ళు వచ్చి చెబుతారు సోది అని చెప్తున్నా, సోది ఆమె ఇట్లా అంటే పిలుస్తూ ఆమె అతది చెప్పింది. నువ్వు ఎంత అలవాటే, చెప్పడం అలవాటే, మళ్ళీ అయిపోయినాక మళ్ళీ చర్చికి వస్తావు, మళ్ళీ బయట పట్టుకొని ఏముంది ఇది, ఏంది నీ చేసే పని? నీ ఇంటి పక్కన నిన్ను చూస్తారు, వాళ్ళు మంచివాళ్ళే, నిన్ను గౌరవిస్తారు. నువ్వు చర్చికి పోతావు కదా, నిన్ను చూసి వాళ్ళు చర్చికి వద్దాం అనుకుంటారు. నువ్వే పిలిపించుకుని అంతలా కడతంటే మంత్రాలు కడతంటే అంతరాలు మంత్రాలు యంత్రాలు తంత్రాలు అన్ని కట్టుకు ఊరేగుతుంటివి. ఇంక నిన్ను చూసి వాళ్ళు ఏం బాగుపడతారు? నేను చర్చి పట్టడం వల్ల బాగుపడ్డా అండి, నేను చర్చి పట్టడం వల్ల నాకు పిల్లలు పుట్టారు, నేను చర్చి పట్టడం వల్ల నా కుటుంబం బాగుంది, నేను బాప్తిసం పొందాను, రక్షించబడ్డాను అని నువ్వు చెప్పాలి. అసలు నువ్వే సరిగ్గా చెప్పవు, నువ్వే సరిగ్గా లేవు. నా మట్టుకైతే బ్రతుకులు గీస్తా ఆయన చెబుతున్నా, మనం అటు చెప్పం. నా మట్టుకైతే నేను ఇష్టానుసారంగా బతుకుతా అని బతుకుతుంటివి. చర్చికి వస్తున్నప్పుడు ఇవన్నీ మానుకోవాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు ఎంత చెప్పినాక సోదరులు వచ్చారనుకో, నువ్వు వాళ్ళు పిలిపించుకుంటా పిలిపించుకోవాలి ముందు నేను చెప్పినంత మీకు గుర్తు వచ్చింది. కాబట్టి మీరు పిలిపించుకుంటారో మరి వదిలించుకుంటారో మీ చేతిలోనే ఉంది. వాళ్ళని పిలిపించి నువ్వు ఇంటి మీద కూర్చున్నావు, ఇంటి ముందు కూర్చోబెట్టావు అనుకో, దేవుడు నీ ఇంట్లో ఉండడు, అది గుర్తుపెట్టుకో. దేవుడు నీ ఇంటికి రాడు, నీతో ఉండడు. ఎందుకంటే దేవునికి విరుద్ధమైన పనులు ఏం చేసినా కూడా దేవుడు అక్కడ ఉండడు. పగలపూట సూర్యుడే వస్తాడు, చంద్రుడు రాడు. రాత్రిపూట చంద్రుడు మాత్రం వస్తాడు, సూర్యుడు రాడు. ఇది ఎంత వాస్తవం. అలాగే దేవుడు ఉన్న చోట దెయ్యం ఉండదు, అలాగే దెయ్యం ఉన్న చోట దేవుడు ఉండడు, ఉండడానికి ఇష్టపడడు. కాబట్టి నీలో దేవుడు ఉండాలంటే, నీతో దేవుడు ఉండాలంటే కనుక నువ్వేం చేయాలి? ప్రభు కొరకు బ్రతకాలి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. షడ్రక.